మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు గొప్ప తండ్రి నాయన, ఇంతవరకు ప్రభా నాయన ఈ సండే స్కూల్ పరిచర్య అంతటిని ప్రభా దీవించినందుకు తండ్రి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి నాయన. నమ్మదగిన దేవుడు తండ్రి, ప్రేమ గల దేవుడు తండ్రి నాయన, వాత్సల్యం గల దేవ, చిన్న బిడ్డలందరినీ ప్రభా సమకూర్చి తండ్రి నాయన నీ సన్నిధిలో ప్రభా చిన్న చిన్న వాక్యాలు, చిన్న చిన్న పాటలు పాడేందుకు ప్రభా అయ్యా మీరు ఇచ్చిన ప్రభా గొప్ప ధన్యత కొరకు నాయన వందనాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి నాయన. ఇంకనూ ప్రభా నీ బిడ్డలకు నాయన మంచి వాక్శక్తి అనుగ్రహించండి ప్రభా. ధారాళముగా ప్రభా నీ బిడ్డలు మాట్లాడేందుకు ప్రభా మంచి నాయన వాక్శక్తిని అనుగ్రహించండి ప్రభా. నీ కృపలో నాయన నీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి నాయన. అయ్యా నీ బిడ్డలకు నాయన మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా. నీ చిత్తము నీ ఏర్పాటు నాయన నీ బిడ్డల పట్ల జరిగించండి తండ్రి నాయన. అయ్యా ఎండ వేడిమి నుండి ప్రభా నీ బిడ్డలందరినీ కాచి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి నాయన. మళ్ళా స్కూళ్ళు నాయన తెరుస్తూ ఉండగా ప్రభా నాయన అయ్యా నీ బిడ్డల ప్రభా నాయన నీ చుట్టూ నాయన కంచె వేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఎక్కడ కూడా ప్రభా నాయన నీ బిడ్డలకు నాయన ఏనైనా మలినం అంటకుండా ప్రభా నాయన అయ్యా నీ బిడ్డల చుట్టూ నాయన మీరు కంచె వేసి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి నాయన. మీ కృపలో నాయన నీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి నాయన. ప్రతి బిడ్డనైనా స్కూళ్ళకు కాలేజీలకు వెళ్ళబోతుండగా ప్రభా ప్రతి బిడ్డకు సమయోచితమైన జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. తిరిగి నైనా వచ్చే వారం మేమందరము కలుసుకుని ప్రభా అయ్యా నీ సన్నిధిలో మేమందరము స్తుతించేందుకు ప్రభా నాయన అయ్యా మీరు నాయన మంచి నాయన ఆలోచన దయచేసి మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోగలరని రానయ్యున్న యేసే నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్.
పరలోకము మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచుగాక, నీ రాజ్యం మాకు వచ్చుగాక, నీ చిత్తం పరలోకమున చేసినట్టు భూమిపై గాక. మేము దయచేయము, కళ్ళ పాందేశించుగాక. మీ క్షమించము మాకు తగ్గించుము. రాజ్యము, శక్తి, బలము, మహిమ నిరంతరం నీవేనా తండ్రి. ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.